సంక్రాంతి స్పెషల్ మినప సున్నుండలు విత్ బెల్లంతోనండి. ఆ రెసిపీ షేర్ చేస్తున్నాను. దానికి కానీ నల్ల మినుములు తీసుకున్నాను. మనకి గుండు మినపప్పు కూడా ఉంటుంది కదా, ఇడ్లీకి దోశకి వాడతాము. దాంతో చేస్తే ఏంటంటే సున్నుండలు తెల్లగా వస్తాయండి. కాకపోతే ఈ పొట్టు మినపప్పు మీన్స్ నల్ల మినుములు వాడితే ఏంటంటే మనకి చాలా హెల్దీ అన్నమాట. ఇంకా నేను శనగపప్పు ఆల్రెడీ వేపించుకుని పెట్టుకున్నాను, బెల్లం తురుముకుని పెట్టుకున్నాను. ఈ మినుములు దోరగా వేగాలండి. లో ఫ్లేమ్ లో నెమ్మదిగా వేపుకోవాలన్నమాట. అరగంట ఖచ్చితంగా పడుతుంది. అరగంట సేపు వేగుతాయి ఇవి. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ మాత్రమే ఆ క్రంచ్ అనేది వస్తుంది. నిదానంగా వేపుకోవాలండి. నేను శనగపప్పు ఆల్రెడీ వేపుకుని పెట్టుకున్నాను. మినుములు వచ్చేసి హాఫ్ కేజీ తీసుకున్నానండి. శనగపప్పు వచ్చేసి 100 గ్రామ్స్ తీసుకున్నాను అనమాట. శనగపప్పు వేగిపోయింది, పక్క తీసేసా. మినుములు కూడా వేగిపోయినాయి, ఒక ప్లేట్ లో తీసుకున్నాను. దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోవాలండి. ఇవి వేగిన తర్వాత ఎలా ఉంటాయి అనేది మీకు చూపిస్తాను. నేను జస్ట్ కలర్ రైతు కొన్ని మినుముల్ని ఈ విధంగా క్రష్ చేసి చూపిస్తున్నాను. చూసారా, లోపల ఈ విధంగా రెడ్డిష్ కలర్కి వచ్చేసేయాలన్నమాట. అలాగని మాడకూడదండి. ఇంకా అవి కొలిస్తే మనకి 1.5 కప్పు ఉన్నాయన్నమాట, హాఫ్ కేజీ. తర్వాత నేను 100 గ్రామ్స్ వేపించుకున్న శనగపప్పు ఉంది కదండి, దాన్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసి రెండు కలిపి ఒక ప్లేట్లో వేసేసుకుని పూర్తిగా చల్లారిపోనివ్వాలండి. అది చాలా ఇంపార్టెంట్ అనమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి, పౌడర్ చేసుకోవాలన్నమాట. అది గుర్తుపెట్టుకోండి. మామూలుగా అయితే వీటిని ఇప్పుడు ఈ మూమెంట్లో తిరగల్లో వేసి విసురుకుంటారండి. విసిరినప్పుడు అది చక్కగా హాఫ్గా బ్రేక్ అయ్యి కొంచెం పొట్టు రాలుతూ ఉంటుంది అనమాట. కొంచెం పొట్టుని చెరిగినట్టుగా చేసి తీసేస్తారు. కాకపోతే మనం ఇప్పుడు అవన్నీ చేయట్లేదు, మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాం. చల్లారిన వాటిని వేసుకుని చక్కగా గ్రైండ్ చేసేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం మనకి మురుంగా ఉంటుందన్నమాట. అక్కడక్కడ మనకు పలుకులు తగులుతూ ఉంటాయి కాబట్టి దాన్ని మనం ఈ విధంగా జల్లిడి పట్టుకోవాలి. జల్లిడి పట్టుకోగా వచ్చిన మురుం ఏదైతే ఉంటుందంటే రవ్వ లాంటిది ఏదైతే ఉందో మనము ఒక దాంట్లో వేసుకుంటూ వెళ్తామండి. మన దగ్గర ఉన్న పిండి అయ్యేంత వరకు ఈ విధంగా జల్లిడి పట్టేసుకుంటాము. ఇప్పుడు ఈ మురుం అంతా కలిపి మనము మిక్సీ జార్లో వేసుకుంటాము. వేసుకుని దీన్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి జల్లిడి పట్టుకుంటామండి. ఇంకా చివరిగా మనకి చాలా కొద్ది మురుం మాత్రమే మిగులుతుంది అనమాట. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసేసుకుని ఇంకా జల్లిడి పట్టక్కర్లేదండి, పిండి మొత్తంలో మిక్స్ చేసేసుకోవచ్చు. ఇంకా కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో ఉంటుందన్నమాట. అప్పుడు సున్నుండ పిండి మనకి చూసారా, పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా బెల్లము సేమ్ రేషియో తీసుకోవాలండి. 2 కప్పుల పప్పులు వచ్చినాయి కదా, 2 కప్పుల బెల్లము యూజ్ చేస్తామన్నమాట. ఈ బెల్లం మిక్సీ జార్లో వేసుకుని జస్ట్ మనము ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది అనమాట. ఒక్కసారి మనము ఆన్ చేసి ఆఫ్ చేస్తే సరిపోతుంది, ఈజీగా నలిగిపోతుంది. మార్కెట్లో మనకి రెడీమేడ్ బెల్లం పొడి కూడా దొరుకుతుందండి, దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది పెద్దగా ఇష్టం ఉండదు. ఇంకా నేను ఏదైతే పిండిని మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో ఈ బెల్లం పొడి కూడా వేసేసుకుని మొత్తం కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకుంటాను. నేను వేరే బౌల్లోకి మార్చుకున్నానండి, ఫ్రీగా కలుపుకోవడానికి ఉంటుందని చెప్పేసి. మొత్తం అంతా చక్కగా మిక్స్ అయిపోయేలాగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. చేత్తో మంచిగా ఇట్లా అనుకుంటూ మిక్స్ చేసేస్తాం, ఈజీగా మనకి మిక్స్ అయిపోతుందండి. మిక్స్ అయిన తర్వాత చూసారా, ఈ విధంగా పౌడర్ లాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇంకా దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుందండి. మనకి ఎప్పుడు కాలుస్తే అప్పుడు కొంచెం పిండి తీసుకుని నెయ్యిని వేడి చేసుకుని ఆ నెయ్యిని ఆ పిండిలో వేసుకుని చక్కగా మనము సున్నుండలు చుట్టేసుకోవడమే. నేను కొంచెం పిండిని పక్కన పెట్టుకుని దాంట్లో కాసి నెయ్యి వేసుకున్నానండి. ఇంకా ఆ రెండింటిని మంచిగా మిక్స్ చేసేసుకుని మనకి ఇష్టమైన సైజులో సున్నుండలు చుట్టేసుకుంటాం అనమాట. జస్ట్ సరిపడా పిండిని చేతిలోకి తీసుకుని ఇలా అదిమినట్టు చేస్తే ఆటోమేటిక్గా అది చక్కగా రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. సున్నుండ ఫామ్ అయిపోతుంది. సున్నుండలు చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. ఒక్కటే ఏంటంటే ఆ పప్పులను వేపుకునే దగ్గరే కొంచెం టైం తీసుకుంటుంది. మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా చాలా ఈజీ అండి. ఒకసారి పిండి చేసి పెట్టేసుకున్నామా, మనకి ఇష్టమైనప్పుడు సున్నుండలు చేసేసుకోవచ్చు నెయ్యి మిక్స్ చేసుకుని. ఇంకా నేను ఈ సైజులో సున్నుండలు చేసుకుంటున్నానండి. ఈ సైజు నాకు పర్ఫెక్ట్ గా అనిపిస్తుంది అనమాట. మరీ పెద్దగా కాదు, మరీ చిన్నగా కాదు, పర్ఫెక్ట్ సైజు. ఈ మినప సున్నుండలు రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడానండి. సంక్రాంతికి చేసుకునే అనేక పిండి వంటల్లో ఈ సున్నుండలకి ప్రత్యేక స్థానం ఉందండి. సున్నుండ తినకుండా సంక్రాంతి పండగ అవనే అవదండి. ఫ్రెండ్స్, ఇదండి ఈ రెసిపీ. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.